యేసుప్రభు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అంటున్నాడు. మరి ఆ యొక్క యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చదువుకోండి. నేనే మార్గమును, సత్యమును, జీవమును అంటున్నాడు. నాలో పాపం ఉన్నది ఉన్నదని ఎవడు స్థాపించగలడని గట్టిగా నొక్కి మాట్లాడుతున్నాడు. నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధంగా ఉండవాలని మాట్లాడుతున్నాడు. అలాంటిగా మాట్లాడిన దేవుడు ఎవరైనా ఉన్నారా? ఈ లోకంలో దేవతలే కానీ మనుషులే కానీ ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు కూడా ఆ మాట మాట్లాడటానికి అధికారం లేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఖచ్చితంగా నొక్కి మాట్లాడుతున్నాడు. ఆయన చరిత్రలో పాపం లేదు, చూపుల్లో పాపం లేదు, ఆయన పుట్టుకలో పాపం లేదు. ఆయన పరిశుద్ధుడు. ఆ వేదాలు వెతకండి, గ్రంథాలు వెతకండి, అన్ని గ్రంథాలు వెతికి చూడండి మీరు, ఏ దేంట్లో కూడా ఆయన చిన్న పాపం చేసినట్టు రుజువు లేవు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు, ఆయన ద్వారానే పరలోక రాజ్యం, ఆయన ద్వారానే పాప విమోచన ఉంటుంది. మీరు అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. ఎవరు కూడా మనుషుల్లాగా పాపం చేసిన వాళ్ళు మరి వాళ్ళకు ఏ అధికారం ఉండదు మన పాపాన్ని తీసివేసే అధికారం. యేసు ప్రభుకు మాత్రమే ఆ పాపాన్ని తీసే తీసివేసే అధికారం ఉన్నది. మీరు గ్రహించాలా. మీరు వేదాలు చదవండి, గ్రంథాలు చదవండి, పరిశీలన చేయండి. ఎక్కడ చూసినా యేసే మార్గము, యేసు తప్ప ఇంకెవ్వరితోని కూడా పరలోక రాజ్యానికి తీసుకుపోవాలన్నా, నరకాల నరకంలో వేయాలన్నా ఏ అధికారము ఎవరికి లేదు. హల్లెలూయా. కాబట్టి మీరు గ్రహించండి దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోండి, సృష్టికర్తను వెతకండి, గ్రహించండి. నాలో పాపము లేదని మాట్లాడుతున్నాడు. అలాంటిగా మాట్లాడే అర్హత లోకంలో దేవతలకు కానీ మనుషులకు కానీ ఎవరికి కూడా లేదు. ఎందుకంటే మనలాగానే వాళ్ళు పాపం చేసిండ్రు, మనకంటే ఎక్కువ పాపం చేసినట్టు ప్రతి గ్రంథంలో రుజువులు ఉన్నాయి, మనకంటే ఎక్కువ పాపం చేసినట్టుగా. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి దేవుని బిడ్డలారా. ఆమేన్.